మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న జరిగిన బిక్కవోలు మండల పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో మరి కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం కానీ బీజేపీ కానీ అదేవిధంగా కూటమిలోని మిగతా సభ్యులు కానీ వారు చేసిన అరాచకత్వం, అదేవిధంగా మరి ఈ ఏవైతే మరి కిడ్నాపులు చేయడం జరిగిందో ఆ విషయాలు ఒక్కసారి మీడియా దృష్టికి, అదేవిధంగా మీడియా ద్వారా అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మొన్న జరిగిన ఎంపీపీ ఎన్నికల్లో, బిక్కవోలు ఎంపీపీ ఎన్నికల్లో మరి బీజేపీ అభ్యర్థి గెలిచారని, రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా బీజేపీ అభ్యర్థి గెలిచారని స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఏదో గొప్పలు చెప్పుకుంటాం చూసాం. కానీ ఒక్క విషయం మీ ద్వారా రామకృష్ణారెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అదేమిటంటే, గెలిచింది వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీజేపీ తరఫున ఒక్క ఎంపీటీసీ అయినా గెలిచారా? లేదే. అంటే ఏదో సామెత చెప్పినట్టుగా ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డను చెప్పుకున్నట్టు అనేది ఏదో సామెత ఉంది. ఆ రకంగా వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళని తీసుకుని వాళ్ళని భయభ్రాంతులు చేసి, అదేవిధంగా ఆర్థికంగా లోబరుచుకుని కొంతమందిని కిడ్నాప్ చేసి వాళ్ళని బీజేపీ సభ్యులుగా చెప్పుకొని ఇది బీజేపీ ఘన విజయంగా ఆయన చెప్పుకుంటాం చూసాం. అదేవిధంగా ఇదే విషయాన్ని మరి ఎవరైతే ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలైనటువంటి మరి పురంధేశ్వరి గారు ఉన్నారో వారికి కూడా వీరందరూ కూడా బీజేపీ సభ్యులే, మన బీజేపీ తరఫున గెలిచారు అని చెప్పడం జరిగింది. ఒక్క విషయం చెప్తా ఉన్నా, ఒక్క ఎంపీటీసీ అయినా కూడా బీజేపీ సింబల్ తరఫున ప్రజల నుంచి గెలిచారా? ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు గెలవలేదే. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలను భయపెట్టు లోపరుచుకుని, లేదంటే కిడ్నాప్ చేయడం, లేదంటే వాళ్ళకి ఆర్థికంగా మరి వాళ్ళకి కొన్ని ఆశలు చూపించి లోపరుచుకోవటం చేసింది చేయడం జరిగింది. అంటే ఆ రకంగా చేసి మరి కొంతమంది ఎంపీటీసీని వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. ఓకే, వెళ్ళిన ఎంపీటీసీలు ఓకే, వాళ్ళ ఇష్టం, మేము ఎవరిని కూడా కాదనం. కానీ మీరు ఒకటి చేసి ఉంటే అది మిమ్మల్ని అభినందించ నేను అభినందించేవాడిని. అదేమిటంటే మీ పార్టీలో చేరిన ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా కాదు, వాళ్ళ ఎంపీటీసీ సభ్యత్వానికి రాజీనామా చేసి మీ పార్టీలో చేరి మీ పార్టీ తరఫున గెలుచుంటే అది నిజంగా మీ సత్తా కింద, పార్టీ సత్తా కింద మేము భావించేవాళ్ళం. కానీ అదేం జరగలేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీని మళ్ళీ వాళ్ళని భయభ్రాంతులు చేసి, లేదంటే లో ఎలా లోపరుచుకున్నారా అన్నది ఆయా గ్రామాల్లో నుండి ఎంపీటీసీలు వాళ్ళు ఇప్పుడు ఎలాగా చెప్పరు. వాళ్ళు చెప్తే ఉన్న పరువు ఇప్పటికే పోయింది వాళ్ళకి. ఆ గ్రామాల్లో మీరు చేసిన పని వల్ల వాళ్ళకున్న గ్రామాల్లో వాళ్ళ పరువు పాపం పోయింది. వాళ్ళందరూ కూడా మంచిగా ఉన్న వాళ్ళే. మీరు చేసిన అరాచకత్వాలు అనండి, లేదంటే రౌడీయిజం అనండి, లేదంటే ఆర్థికంగా వాళ్ళని మరి ఇబ్బంది పెట్టడం కానీ, ఏ రకంగా చూసినా మీరు వాళ్ళని లోపరుచుకున్నారు. దాంతో పాపం వాళ్ళ పరువు పోయింది ఈ రోజున ఆయా గ్రామాల్లో. ఓకే, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ వెళ్ళిన వాళ్ళు, దాని గురించి మేము బాధపడతలేదు. మీరు వాళ్ళ చేత ఎంపీటీసీ సభ్యులకు రాజీనామా చేయించి మీ పార్టీ తరఫున, మీరు ఏ పార్టీ చెప్పుకుంటున్నారో ఆ పార్టీ తరఫున గెలిపించుకొని అప్పుడు కాలు ఎగరేసినా ఘనంగా చెప్పుకున్నా కానీ బాగుండు. అంటే ఇది ఎలా ఉందంటే, ఏదో సామెత ఉంది మళ్ళీ, ఏదో సామెత ఉంది మళ్ళీ, ఎంగిల కూడుతో అంటే ఎంగిలి కూడుతోటనే కాదు, ఎంగిలి కూడు అంటే ఏమైతే ఎంగిలి చేసిన కూడు కక్కేరో ఆ కక్కుడు కూరికి కక్కుర్తుపడి వాళ్ళని ఆ రకంగా చేసినట్టుంది తప్ప అంతకంటే వేరేం కాదు. అంటే మీరు ఈ మధ్య ఒకటి చెప్పారు, ఏదో అహంకారానికి నియంతృత్వానికి ఇది చెంపపెట్టండి. నియంతృత్వం అహంకారం ఎవరు చేస్తున్నారో, ఎవరు ఈ నియోజకవర్గంలో అహంకారంగా ఉంటారో, ఎవరు నియంతృత్వంగా ఉంటారో, ఎవరు అక్రమ కేసులుగా ఎవరు పెట్టి ఎవరిని హింసిస్తున్నారో అన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఎటు చేయంటే వెయిట్ అండ్ వాచ్, కొంతకాలం ప్రజలు సహిస్తారు. ఎందుకంటే చూద్దాం ఏం జరుగుతుందో అన్నది. అది మీకు వర్తిస్తుంది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు తీసుకుని మళ్ళీ పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నన్ను మిగతా నాయకులు విమర్శించడం మాత్రం మీకు తగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా, అధికారం మీ చేతుల్లో ఉంది, ఎలక్షన్ కమిషన్ మీ చేతుల్లో ఉన్నారు. మీరు వెంటనే వాళ్ళందరి చేత రాజీనామా చేయించి వెంటనే ఎలక్షన్ పెట్టించండి. పెట్టించి మీ మీరు ఏ పార్టీ అయితే చెప్తున్నారో ఆ పార్టీ తరఫున వాళ్ళని గెలిపించుకోండి. అప్పుడు మీ సత్తా చూపించండి. అంతేగాని ఈ రకంగా ఏదో కక్కుడు కూడికి కక్కుర్తుపడి మా సభ్యులని చెప్పుకుంటాం, అది సాక్షాత్తు రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారిని కూడా నమ్మించే ప్రయత్నం చేయడం అంటే ఇది ఎంతవరకు మీరు అబద్ధాలు ఆడి ఏ రకంగా మరి వ్యవహారాన్ని ట్విస్ట్ చేస్తున్నారో మరి అంతా కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా మీరు ఎంత అందంగా అబద్ధాలు ఆడతారో అన్నది కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. రానున్న రోజుల్లో మీ అబద్ధాలన్నీ కూడా బయటపడితే, బయటపడిన తర్వాత మరి అవన్నీ ఇప్పుడు చెప్పుకోవద్దు, తర్వాత చెప్తాం ఏ ఏ విషయాలు ఎంత అందంగా అబద్ధాలు ఆడుతున్నారు, ఎంత అపోజిషన్ వాళ్ళ మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీ ఒంటి మీద ఉన్న బురదను తీసుకెళ్ళి అపోజిషన్ వాళ్ళకి అంటించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసు. రానున్న రోజుల్లో అవన్నీ కూడా బయటపడితే మీరు ఎన్ని దాడులు చేసినా, ఎన్ని రౌడీజం ఎంత చేసినా ఎవరు వెనక్కి వెళ్ళిపోయేది లేదు. ఏం చేస్తారు? చేస్తేనే రౌడీజం చేస్తారు, అటాక్ చేస్తారు. అన్నింటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. వాళ్ళే నిజమైన కార్యకర్తలు. ఈ రోజున ఈ అధికారంలో లేకపోయినా కూడా పార్టీకి నిజాయితీగా కష్టపడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ధైర్యంగా నిలబడే కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అదేవిధంగా మరి మీ అకృత్యాలు ఏమైతే ఉన్నాయో రానున్న రోజుల్లో తప్పనిసరిగా అవన్నీ కూడా ప్రజల నుంచే మీకు తిరుగుబాటు రూపంలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. నమస్తే.